అంబరాన్నంటిన సంబరాలు, ఘనంగా పగిడిద్దరాజు జాతర. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం యాపలగడ్డలో మేడారం సమ్మక్క భర్త పగిడిద్దరాజు జాతర ఆదివాసీ సాంప్రదాయాలతో సందడిగా సాగుతుంది. స్థానిక గాలాబగుట్ట నుంచి పగిడిద్దరాజును సాంప్రదాయ రీతిలో ఆదివాసీ పూజారులు, భక్తులు కోలాహలం మధ్య గద్దె వరకు చేర్చారు. గర్భగుడి వరకు చేరిన ఈ ఘట్టంలో డోలీ చప్పుళ్లతో నృత్యాలు చేస్తూ పగిడిద్దరాజును స్థానిక గ్రామాల ప్రజలు పూజలు చేశారు. మేడారం సమ్మక్క భర్త యాపలగడ్డ గ్రామానికి చెందిన అరెం వంశీయుడు పగిడిద్దరాజు జాతర ఘట్టం బుధవారం ప్రారంభం కాగా, గురువారం గద్దె చెంతకు పగిడిద్దరాజు చేరారు. గర్భగుడి వద్ద ఆభరణాలకు, శివసత్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడారం ట్రస్ట్ బోర్డు చైర్మన్ లచ్చు పటేల్ పాల్గొని మాట్లాడుతూ, ప్రత్యేక పూజలతో గద్దెలపై వనం దేవత రాకతో నిండు జాతర కనువిందు చేస్తుందని, జాతరలో భాగంగా వన దేవతలకు గంగ స్నానం చేయించడం, పగిడిద్దరాజు, సమ్మక్క దేవతలకు నాగవెల్లి సాంప్రదాయ ఘట్టాలు నిర్వహిస్తున్నారని, శుక్రవారం తెల్లవారుజామున గుడిమొలిగి దేవతలకు శ్రేల పెయ్యను హారంగా ఇవ్వనుండగా ఉదయం నుంచి భక్తులు మొక్కులు చెల్లించుకుంటున్నారని, శనివారం తిరిగి వనదేవతలను గుట్టకు చేర్చడంతో జాతర ఘట్టం ముగియనుందని వారు తెలియజేశారు. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో జరుగుతున్న ఈ సాంప్రదాయ ఘట్టానికి అశేష భక్తజనం తరలి వస్తున్నారని, భక్తులకు జాతరలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా, జాతర వచ్చే వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా నిర్వాహకులతో పాటు పోలీసులు బందోబస్తులు నిర్వహిస్తున్నారని అన్నారు.
ఇవన్నీ అంటే.
ఈ సంవత్సరం కూడా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం వేపలగడ్డ గ్రామంలో పగిడిద్దరాజు జాతరని జరుపుకోవడం జరుగుతుంది. ఈ జాతరని ప్రతి సంవత్సరం మార్చి మొదటి వారంలో నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. ఇది ఎలా జరుగుతుందంటే ఓన్లీ మా కోయ ఆచారాల పద్ధతులలో మాత్రమే ఈ జాతరని నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. ఇది కూడా మూడు రోజులు జరుపుతాము. ఫస్ట్ రోజు ఏమో బుధవారం రోజు గట్టు నుండి పగిడిద్దరాజును తీసుకొస్తాము. రెండో రోజు వనదేవతను ఇంకొక వేరే గట్టు నుండి తీసుకురావడం జరుగుతుంది. అలాగే మూడో రోజు ఇద్దరు కూడా ఈ గద్దెల మీద ప్రతిష్ఠించబడతారు. ఆ రోజు భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో దర్శించుకొని స్వామివారి యొక్క ఆశీర్వాదాలు పొందుతారు. మరి ఈ ఆశీర్వాదాలు వాళ్ళకు ఈ దేవుని వల్ల ఎన్నో మంచి జరగడం వల్లనే ఎక్కువ మంది హాజరవుతున్నారు. ఈ సంవత్సరం కూడా చాలా బాగా చాలా మంది హాజరయ్యారు. మరియు ఇది మా ఆరెం వంశీయులు అందరూ ఎక్కడున్నా సరే అందరం కలిసి కట్టుగా నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది.
గుండాల మండలం ఇదే యాపలగడ్డ గ్రామంలో గత దశాబ్ద కాలం నుంచి కూడా మా అరెంవంశీయులు ప్రతి సంవత్సరం మార్చి మొదటి బుధ, బేస్త, శుక్రవారాలలో ఈ పగిడిద్దరాజు సమ్మక్క జాతరలను గిరిజన సాంప్రదాయాలు, ఆచారాల పద్ధతితోనే ఈ యొక్క జాతరను జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గుండాల మండలంలోనే ఉన్నటువంటి ఆల్ డిపార్ట్మెంట్స్, పోలీస్ ప్రొటెక్షన్ కానీ, పంచాయతీరాజ్ కానీ, రెవెన్యూ శాఖ కానీ, ఎంపీడీఓ ఆఫీస్ కానీ, వీళ్ళందరి సహకారాలతోటి ఈరోజు ఈ పగిడిద్దరాజు జాతరను వచ్చిన భక్తులకి సౌకర్యాలు ఏర్పాటు చేసినప్పటికి కూడా కొంత నాకు తక్కువే అనిపిస్తుంది. అది కూడా మా ఆలయ కమిటీ తరపున ఈ పగిడిద్దరాజు జాతరకి విచ్చేసినటువంటి భక్తులందరికీ మరొకసారి ఏమైనా లోటుపాట్లు జరిగినట్టయితే అది తప్పుగా భావించకుండా ఉండాలని ఇక్కడ జాతరకు హాజరైన భక్తులందరికీ ఆలయ కమిటీ తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నేను మేడారం జాతర చైర్మన్గా ఈ మా జాతరకి రావడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మేము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం యాపలగడ్డ గ్రామంలో అరే వంశీయులు అందరం కూడా ప్రతి సంవత్సరం మాఘమాసంలో మేడారంలో సమ్మక్క జాతర అయిన తర్వాత మార్చి మొదటి వారంలో ప్రతి సంవత్సరం కూడా మేము అరే వంశీయులు అందరం కూడా రుసుమేసుకొని మా జాతరని మా ఆదివాసీ సాంప్రదాయ పద్ధతిలో ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తా ఉన్నాము. దీనికి భక్తులందరూ కూడా వచ్చి హాజరయ్యి అందరూ దర్శనం చేసుకోవడం జరుగుతుంది. భక్తులందరికీ కూడా మేము సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగే మేము ఈ ప్రభుత్వంలో కూడా మా మంత్రి సీతక్క గారి దృష్టికి తీసుకెళ్లి ఆదివాసీ ఇలవేల్పులు ఎన్నైతే ఉన్నాయో అన్ని జాతరలకి కూడా ప్రతి సంవత్సరం జాతరలు జరిగే విధంగా ఫండ్ ఇవ్వాలనేది మంత్రి దృష్టి గారికి కూడా శ్రీ మంత్రి ద్వారా ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. వచ్చే సంవత్సరం నుంచి అన్ని ఆదివాసీ ఇలవేల్పులకు కనీసం 3 లక్షల నుంచి 5 లక్షల వరకు ఫండ్ ఏర్పాటు చేస్తే ఆదివాసీ సంప్రదాయాలను డెవలప్ చేసినట్టు అవుతుంది. కాబట్టి దాన్ని మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ముఖ్యమంత్రి దృష్టిలో కూడా తీసుకుపోవడం జరిగింది. ఇలాంటి నిర్ణయాలు తీసుకొని కనుక చేస్తే ఆదివాసీలు అందరూ కూడా అన్ని ఇలవేల్పులను కూడా కాపాడుకొని సంప్రదాయాలను డెవలప్ చేసుకున్న వాళ్ళు అవుతాం అనే విధంగా చేయడం జరిగింది. మా జాతర కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. భక్తులందరికీ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చిన్న అవకాశాన్ని.